బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాల మంజూరు చేయనుండటంతో కడప కార్పొరేషన్కు ఆశావహులు పోటెత్తారు. బీసీ కార్పొరేషన్ ద్వారా రెండు నుంచి ఐదు లక్షల వరకు బ్యాంకులు రాయితీ రుణాలు అందించనున్నాయి. ఆయా యూనిట్లు దక్కించుకునేందుకు వేల మంది ఇంటర్వ్యూలకు తరలి రావడంతో కార్పొరేషన్ కార్యాలయం కిటకిటలాడింది. గత ఐదేళ్లలో ఒక్క పైసా రుణం ఇవ్వలేదని, కూటమి ప్రభుత్వం రాగానే యాభై శాతం రాయితీతో రుణాలు ఇస్తోందని మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. హోటళ్లు, కూల్ డ్రింక్ షాపులు, బట్టల దుకాణాలు, కిరాణా దుకాణాలు, ఇతర చేతి వృత్తుల వ్యాపారాలు చేసుకోవడానికి యూనిట్లు మంజూరు చేస్తున్నారు.
లోనుకు పెట్టుకున్నా హోటల్కు నాకు లోన్ వస్తే మా ఆయన ఐదేళ్ళు అయింది చనిపోయి, ఇద్దరు చిన్న పిల్లలు నాకు. ఈ లో ఈ లోన్ వల్ల ఏదన్నా బిజినెస్ హోటల్ చేసుకొని నా పిల్లలు నేను బతుకు తెరువు సాగ పెరకాలని ఉన్నాం.
ఇది సబ్సిడీ లోన్. ఇది మాకు తెలిసింది, ఫోన్లో వచ్చింది మెసేజ్, దానికోసం మేము ఇక్కడ వచ్చినాము. ఇది ఆ బిజినెస్ కోసం సార్, క్లాత్ బిజినెస్ కోసం పెట్టుకున్నాం.
ఎంత పెట్టుకున్నావు?
త్రీ త్రీ ల్యాక్స్
ఇస్తామన్నారా?
ఇస్తామన్నారు సార్.
వీళ్ళు ఇచ్చే లోన్ ద్వారా మేము ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాము. దాని ద్వారా మా నిరుద్యోగ యువత కొంచెం తగ్గుతుంది.
గతంలో ఎప్పుడైనా ఉండింది ఎట్లా?
గతంలో అంటే ఒకసారి చంద్రబాబు నాయుడు సార్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఒకసారి ఇట్లే పెట్టినారు. అప్పుడు నేను అప్లై చేసుకోలేదు. ఇది ఫస్ట్ టైం అప్లై చేసుకున్నాను.
వైసీపీ ప్రభుత్వంలో వచ్చిందా ఎట్లా?
ఆహా, రాలేదు సార్.
ఆ.